Bhadrachalam auto JAC, CPIML mass line party, CPI పార్టీల ఆధ్వర్యంలో Ambedkar Center, పాత మార్కెట్ సెంటర్లో గల Manyam Veerula విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా CPIML mass line party, CPI జిల్లా కమిటీ సభ్యులు సాధనపల్లి సతీష్, మునిగేల శివప్రశాంతులు మాట్లాడుతూ ప్రపంచ Adivasi Dinotsavam ITDA పరిధిలో మాత్రమే అధికారికంగా జరుపుతున్నారని వారన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ అధ్యక్షులు శంకరన్న, శ్రీనివాస్, సురేష్, పాషా, cpi నాయకులు కొక్కిరేని అశోక్ కుమార్, యేసు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ ఆదివాసుల దినోత్సవంగా ప్రకటించినటువంటి ప్రభుత్వాలు ఏవైతున్నాయో, ఈరోజు భారతదేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి ఆదివాసీ దినోత్సవంగా ఆగస్టు 9వ తారీఖు ప్రకటించారు. సంతోషకరం. అయినప్పటికీ ఈ ఒక్కరోజు మాత్రమే ITDA పరిధిలో మాత్రమే ఈరోజు ఆదివాసీ దినోత్సవం మాత్రమే జరుగుతుంది. మండల కేంద్రాలలో ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు సంబంధించిన దాంట్లో ఇనిషియేటివ్ తీసుకొని ఖచ్చితంగా మండల కేంద్రాలలో అధికారికంగా ప్రకటించాల్సినంత అవసరం ఉంది ఆదివాసీ దినోత్సవాన్ని. ఈ ఆదివాసీ దినోత్సవంగా ఒక్కరోజు పండగ చేసుకొని మాత్రమే వదిలేస్తా ఉన్నారు. ఈ రోజు ఏజెన్సీలో ఆదివాసులకు సంబంధించినటువంటి పడుతున్నటువంటి బాధల మీద ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ భారతదేశ ప్రభుత్వం కానీ పట్టించుకోని పరిస్థితి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీకి సంబంధించినటువంటి ఏజెన్సీ మొత్తంలో కూడా ఈ రోజు ఒక పక్క ఆగస్టు 9వ తారీఖు మాత్రమే ఆదివాసీ దినోత్సవాన్ని పండగ చేసుకోమని చెప్పేసి ఒకరోజు మాత్రం చేస్తా ఉన్నారు. తర్వాత ఆదివాసీలకు సంబంధించినటువంటి సమస్యలు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. ఆదివాసీలు చేస్తున్నటువంటి జరుగుతున్నటువంటి చట్టాన్ని లూటీ చేస్తా ఉంటే పట్టించుకునే పరిస్థితి లేదు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి సంబంధించినటువంటి కేసుని ఒక పక్క నీరు గారుస్తా ఉంటే కనీసం అదే అధికారులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. ఆదివాసుల పేర్లతో టెండర్లు వేసి ఇసుక ర్యాంపులు, అట్లాగే వైన్ షాపులు సంబంధించినటువంటి టెండర్లు ఆ ఒక్కరోజు మాత్రం ఆదివాసులు కనబడతా ఉన్నారు తప్ప ఇతర దానికి సంబంధించినటువంటి సమస్యల మీద కానీ కోడి మీద పట్టాలు ఇవ్వాలన్నా, వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించాలన్నా, కరెంట్ అయినా లైట్ అయినా, అట్లాగే వాళ్ళ జీవనోపాధికి అభివృద్ధి కావాలని చెప్పేసి మాత్రం ఆదివాసులు కనబడట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్య మొత్తం మీద ఒక్కరోజే కాదు ఆదివాసులు కూడా పరిష్కారం చెప్పాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలి. అట్లాగే ఈ ఆదివాసీ సమస్యలు వచ్చినప్పుడు ITDA పరిధికే పరిమితం కాకుండా మండల కేంద్రాల్లో ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు అధికారికంగా ప్రకటించాల్సిన అవసరం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ పద్ధతిలో చేయాలని చెప్పేసి CPIML mass line party demand చేస్తా ఉంది.
ఉండు.